గుడిలో కళ్ళు కనిపించని పెద్దావిడ అందరి చెయ్యి పట్టుకొని తాళి దొంగతనం చేసిందెవరో కనిపెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి అందరితో పాటు సిద్ధు కూడా గుడికి వస్తాడు. సిద్ధు చెయ్యి కూడా పట్టుకొని ఆవిడ సిద్ధుని కనిపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సిద్ధు చేతికి కంకణం లేకపోవడంతో అప్పుడు ఆ పెద్ద ఆవిడ సిద్ధుని కనిపెట్టలేకపోతుంది. ఒక్కసారి మీ పేరు చెప్పండి అని ఇన్స్పెక్టర్ సిద్ధుతో అంటూ ఉంటారు. ఇక దాంతో సిద్ధు అని చెప్పి సిద్ధు అనగానే మాట అచ్చం ఇతనిలాగే ఉంది, తాళి దొంగతనం చేసింది ఇతనే అని చెప్పి ఆ పెద్దావిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు, ఏ ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? వీడెవడో తెలుసా? ఎమ్మెల్యే బసవరాజు కొడుకు. నా కొడుక్కి దొంగతనం చేయాల్సినంత కర్మ ఏం పట్టిందని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. సార్, చెయ్యి పట్టుకుంటే ఇతనిలాగా అనిపించడం లేదు, కానీ గొంతు మాత్రం ఇతనిలాగే అనిపిస్తుంది అని చెప్పి పెద్దావిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు నా మెడలో తాళి కట్టి ఉంటే ఇప్పుడు కనిష్కని ఎందుకు పెళ్లి చేసుకుంటాడో అని చెప్పి, సార్ వీళ్ళల్లో ఎవరూ కాదని తేలిపోయింది, ఇక వీళ్ళను పంపించేయండి అని చెప్పి తులసి అంటుంది. దాంతో జాను, అక్క ఆ పెద్దవిడ సిద్ధునే ఆ రోజు తాళి దొంగతనం చేశాడేమోనని అనుమానిస్తుంది కదక్క అని చెప్పి అంటూ ఉంటే, అయ్యుండకపోవచ్చు జాను, మనిషిని పోలిన మనుషులు ఉన్నట్టుగానే కొంతమంది గొంతులు కూడా ఒకే విధంగా ఉంటాయి కదా, అలాగే ఈ పెద్దావిడ కూడా పొరపాటు పడిందేమో, అసలు నా మెడలో తాళి కట్టినవాడు ఈ ఊర్లో ఉన్నాడో లేదో, సిద్ధుకి మన కుటుంబం గురించి మొత్తం తెలుసు కదా, మరి అటువంటప్పుడు సిద్ధు ఈ పని చేస్తాడని నేను అనుకోవడం లేదు అని చెప్పి తులసి వెళ్ళిపోదాం పద అంటూ జానుని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. ఇక దాంతో సిద్ధు కంగారు పడిపోతూ, తులసి నీ మెడలో తాళి కట్టింది నేనే, కానీ ఇప్పుడు నేను ఆ నిజాన్ని చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను. అమ్మా నువ్వే ఎలాగైనా సరే తులసిని నన్ను ఒకటి చేయాలి, తులసికి నేనే తన భర్తనన్న నిజాన్ని నువ్వే తనకు తెలియజేయాలి అని చెప్పి సిద్ధు బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు కనిష్క, త్వరగా పద సిద్ధు, మండపానికి వెళ్ళాలి, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క తులసి, జాను వీళ్ళంతా కూడా ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు లక్ష్మి, అమ్మ జాను ఏం జరిగిందమ్మా, గుడిలో అతనెవరో నిజం తెలిసిందా అని అంటూ ఉంటే, లేదమ్మా ఎంతగానో ప్రయత్నించాము కానీ అతనెవరో కనిపెట్టలేకపోయామని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో తులసి వాళ్ళ బామ్మ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఏంటయ్యా ఇది, ఈ జన్మకు నా మనవరాలి భర్త ఎవరో తెలియదా, ఇక నా మనవరాలి జీవితం ఇంతేనా, దాని రాతలో ఇలాగే రాసి పెట్టావా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అయ్యో బామ్మ ఇప్పుడు ఏం జరిగిందనే అంతలా ఏడుస్తున్నావో, ఈరోజు అతను ఎవరో తెలియలేదు కానీ రేపైనా అతను ఎవరో తెలుస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అంత సీన్ లేదమ్మా, తులసి సాయంత్రం వరకు అతనెవరో తెలియకపోతే నరేష్ని పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చింది. ఆల్రెడీ నేను నరేష్కి ఫోన్ చేసి గుడిలో పెళ్లి ఏర్పాట్లు చేసుకోమని చెప్పాను. నరేష్ అక్కడ గుడిలో పెళ్లి ఏర్పాట్లు చేసేసి రెడీగా ఉన్నాడు. మనం అందరం బయలుదేరి వెళ్ళాలి, పదండి అని చెప్పి అంటూ ఉంటాడు. రే సంతోష్, నీ చెల్లెల మెడలో ఆల్రెడీ తాలుందిరా, దానికి భర్త కూడా ఉన్నాడు. అటువంటప్పుడు దానికి మళ్ళీ పెళ్ళెలా చేస్తావని చెప్పి లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. దాంతో సంతోష్, ఇప్పుడు దీనికి పెళ్లి కావట్లేదని అందరూ కూడా మనల్ని చులకనగా చూస్తూ అవమానిస్తున్నారు. ఇప్పుడు పెళ్ళైంది కానీ భర్త ఎవరో తెలియదంటే మన పరువు ఇంకా పోతుంది. అందుకే ఈలోగా నరేష్కి దీనికి పెళ్లి చేసేస్తే మన ఇంటి పరువు కాస్తైనా నిలబడుతుంది. ఎవడో తెలియని వాడి గురించి ఎందుకు ఇంతలా అనవసరంగా వెతకడం? అయినా ఇన్ని రోజుల బట్టి దాని మెడలో తాళి కట్టిందెవరో, ఆ దొంగతనం చేసిందెవరో బయటపడలేదు. అటువంటిది ఈ ఒక్క రోజులో బయటపడిపోతుందా? అందుకే నేను తులసికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను. ఒకవేళ అది కనుక ఈ పెళ్లి చేసుకోకపోతే దానికి ఈ ఇంటికి ఇకపై ఎటువంటి సంబంధం ఉండదు. నా చెల్లెలు చచ్చిందని నేను కూడా నీళ్ళు వదిలేస్తాను అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. త్వరగా రెడీ అయ్యి రండి అని సంతోష్ అనడంతో అందరూ కూడా రెడీ అయ్యి పెళ్లి మండపం దగ్గరికి వచ్చేస్తారు. తులసి నరేష్ ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు జాను ఎంతగానో బాధపడుతూ, అక్క నన్ను క్షమించక్క, నేను కూడా నీ విషయంలో ఎటువంటి సాయం చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క కనిష్క సిద్ధు వీళ్ళిద్దరూ కూడా మండపానికి వచ్చేస్తారు. అప్పుడు కనిష్క ఒక నెక్లెస్ని మర్చిపోవడంతో, అయ్యో అత్తయ్య వాళ్ళు పెట్టిన నెక్లెస్ లాకర్లోనే ఉండిపోయింది, ఎలాగైనా సరే ఆ నెక్లెస్ని తెమ్మని అమ్మ వాళ్ళకి చెప్పాలి అని కనిష్క తన తల్లికి ఫోన్ చేసి లాకర్ నెంబర్ చెప్తుంది. దాంతో కనిష్క వాళ్ళ అమ్మ, ఇది హడావిడిలో నగలు తీసుకువెళ్ళడం మర్చిపోయింది అని చెప్పి లాకర్ దగ్గరికి వచ్చి ఆ లాకర్ ఓపెన్ చేసి నెక్లెస్ని తీసుకుంటూ ఉండగా అప్పుడు నీలిమ, పిన్ని గారు నన్ను కూడా సాయం చేయమంటారా అని అంటూ ఉంటే, టైంకి వచ్చావమ్మా, కొంచెం హెల్ప్ చేయవా? కనిష్క ఒక నెక్లెస్ మర్చిపోయి వెళ్ళింది, అదే ఎంగేజ్మెంట్ అప్పుడు మీరు పెట్టారు కదా ఆ నెక్లెస్, ఆ నెక్లెస్ ఎక్కడుందో వెతుకుతుంటే దొరకడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నీలిమ లాకర్ల నుండి నెక్లెస్తో పాటు పెన్ డ్రైవ్ని కూడా బయటకు తీస్తుంది. పెన్ డ్రైవ్ కనిష్క వాళ్ళ అమ్మకు కనిపించకుండా చీర కొంగు చాటున దాచేసుకుంటుంది. ఇదిగోండి పిన్ని గారు, మీరు వెతుకుతున్న నెక్లెస్ ఇదే కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునమ్మా ఇదే, ముహూర్తానికి టైం అవుతుంది, త్వరగా ఈ నెక్లెస్ తీసుకొని మండపం దగ్గరికి వచ్చేయాలి, నువ్వు కూడా త్వరగా రెడీ అయ్యి వచ్చేయమ్మా, అక్కడ పెళ్లి పనులు చూసుకోవాలి కదా అని అంటూ ఉంటే, అలాగే పిన్ని గారు నేను వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి నీలిమ పక్కకొచ్చి సిద్ధుకి ఫోన్ చేస్తుంది. సిద్ధు నాకు పెన్ డ్రైవ్ దొరికింది అని అంటూ ఉంటే, సూపర్ వదిన, అయితే వెంటనే ఆ పెన్ డ్రైవ్ తీసుకొని మీరు తులసి దగ్గరికి వెళ్ళండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో నీలిమ లక్ష్మి ఇంటికి వస్తుంది. ఇకప్పుడు లక్ష్మి ఇంటికి వచ్చేసరికి అక్కడ ఇంట్లో బామ్మ ఒక్కతే ఉంటుంది. అదేంటి బామ్మగారు మీరు ఒక్కరే ఉన్నారు, అందరూ ఎక్కడికి వెళ్ళారు అని అంటూ ఉంటే, ఈరోజు నా మనవరాలు తులసికి గుడిలో పెళ్లి చేస్తున్నారమ్మా, ఆ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను వెళ్ళలేదని చెప్పి బామ్మ అంటుంది. పెళ్లి ఏ గుడిలో జరుగుతుంది బామ్మగారు అని చెప్పి నీలిమ అడగడంతో బామ్మ అడ్రస్ చెప్తుంది. దాంతో నీలిమ వెంటనే ఆటోలో బయలుదేరి గుడికి వస్తుంది. ఇక అక్కడ నరేష్ అప్పుడే తులసి తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతూ ఉంటాడు. ఇకప్పుడు నీలిమ జాను దగ్గరికి వచ్చి, మీ అక్క మెడలో తాళి కట్టింది ఎవరో ఈ పెన్ డ్రైవ్లో ఉంది, చూసి వెంటనే పెళ్ళి ఆపేసే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జాను ఆ పెన్ డ్రైవ్లో సీసీటీవీ ఫుటేజ్ చూసి సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడన్న నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతూ, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, అక్క మెడలో తాళి కట్టింది ఎవరో తెలిసిపోయింది, ఒక్కసారి ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి అని చెప్పి ల్యాప్టాప్లో సీసీటీవీ ఫుటేజ్ని ఇంట్లో అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడన్న నిజం తెలుసుకుని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. తులసి మెడలో తాళి కట్టింది సిద్ధునా అని చెప్పి లక్ష్మి కూడా షాక్ అవుతుంది. తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే, అక్క నాకు తెలిసి ఈ నిజం కనిష్కకి ఆల్రెడీ తెలుసు, అందుకే తను గుడి దగ్గర అంతలా టెన్షన్ పడింది. నువ్వు ఇలా ఏడ్చి లాభం లేదక్క, మనం వెంటనే గుడికి వెళ్ళాలి, సిద్ధుకి జరగబోయే ఆ పెళ్లిని ఆపాలక్క, లేకపోతే నీకు అన్యాయం జరుగుతుంది, పదక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, ఇక అప్పుడే ఖుషి లెటర్ తీసుకొచ్చి తులసికి ఇస్తూ, తులసి మా ఫ్రెండ్ సిద్ధు ఈ లెటర్ నీకు ఇవ్వమన్నాడు, నేను హడావిడిలో మర్చిపోయాను, ఒకసారి ఇవ్వబోతే మామయ్య నా మీద అరిచారని నేను ఇవ్వకుండానే వెళ్ళిపోయాను, ఒక్కసారి ఈ లెటర్ చదువు తులసి అని చెప్పి ఖుషి ఆ లెటర్ ఇవ్వడంతో సిద్ధు రాసిన లెటర్ చదివిన తర్వాత తులసి ఎలాగైనా సరే పెళ్ళాపాలని చెప్పి లక్ష్మిని జానుని తీసుకొని ఆటోలో మండపం దగ్గరికి వస్తూ ఉంటుంది. మరో పక్క సంతోష్, సంతోష్ భార్య వీళ్ళిద్దరూ కూడా మండపం దగ్గరికి వస్తూ ఉంటారు. ఎలాగైనా సరే త్వరగా సిద్ధు చేత తాళి కట్టించుకోవాలి, లేకపోతే సిద్ధు నాకు దూరం అయిపోతాడు అని కనిష్క, పంతులు గారు త్వరగా మంత్రాలు చదవండి, జీలకర్ర బెల్లం ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా తాళి కట్టించేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే అమ్మా అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. సిద్ధు కనిష్క మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు.
తులసి ఏదో ఒకటి చేయి తులసి, త్వరగా ఈ పెళ్లిని ఆపు అని చెప్పి మనసులో అనుకుంటూ, దేవుడా ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆగిపోయేలాగా నువ్వే చేయాలి, తులసికి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అన్యాయం చేయలేను, ఈ పెళ్లి జరగకూడదు అని సిద్ధు మనసులో బలంగా కోరుకుంటూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి తులసి వస్తుంది. సిద్ధు కనిష్క మెడలో తాళి కట్టబోతూ ఉండగా, ఆగండి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు వాళ్ళ బామ్మ తులసి వైపు చూస్తూ, ఏయ్ సిగ్గు లేకుండా మీరెందుకు ఈ పెళ్లికి వచ్చారు, మేము మిమ్మల్ని పెళ్లికి పిలవలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు సంతోష్, మేము పెళ్లికి రాలేదు, పెళ్లి ఆపడానికి వచ్చాము. ఈ సిద్ధు మా చెల్లెల మెడలో తాళి కట్టాడు, తనకు అన్యాయం చేస్తూ ఇప్పుడు మరొక అమ్మాయి మెడలో తాళి కడుతున్నాడు అని సంతోష్ అంటూ ఉంటే, అవును ఆ అమ్మవారి తాళిని దొంగతనం చేసిందే కాకుండా ఆ అమ్మవారి తాళిని ఈ సిద్ధు నా మెడలో కట్టాడని చెప్పి తులసి అందరికీ తాళిని చూపిస్తూ ఉంటుంది. నా మనవడే నీ మెడలో ఆ తాళి కట్టాడని సాక్ష్యం ఏంటి అని చెప్పి సిద్ధు వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. దాంతో సాక్ష్యం ఈ పెన్ డ్రైవ్లో ఉంది అని చెప్పి జాను ఆ పెన్ డ్రైవ్ని అక్కడున్న ఎల్ఈడికి కనెక్ట్ చేసి పెళ్లి మండపానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటుంది. ఇక అందులో నిద్రపోతున్న తులసి మెడలో సిద్ధు తాళి కట్టడం క్లియర్గా కనిపిస్తుంది. ఇక పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా లేచి నిలబడతారు. ఏంటండి బసవరాజు గారు ఇది, మీ అబ్బాయి ఆల్రెడీ ఒక అమ్మాయి మెడలో తాళి కట్టి మళ్ళీ ఇప్పుడు వేరే అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు? పెద్ద మనుషులు అయ్యుండి ఒక అమ్మాయికి ఇంత అన్యాయం చేస్తారా అని చెప్పి వాళ్ళంతా కూడా బసవరాజు మీద మండిపడుతూ ఉంటారు. ఇక దాంతో పరువు మొత్తం కూడా పోవడంతో బసవరాజు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మీది ఎంతో గౌరవప్రదమైన కుటుంబం అని చెప్పి నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. నువ్వు నా కూతుర్ని ఇంత మోసం చేయాలనుకుంటావా? మా అదృష్టం బాగుండబట్టి నా కూతురు మెడలో తాళి పడకముందే ఈ నిజం తెలిసింది. తాళి పడిన తర్వాత తెలుసుంటే నా కూతురి జీవితం నాశనం అయ్యుండేది అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. కనిష్క, ఇటువంటి వాళ్ళతో సంబంధం కుదుర్చుకోవాలనుకోవడం మనదే బుద్ధి తక్కువ, వెళ్దాం పదా అని చెప్పి బసవరాజు, నా కూతురు పెళ్ళి నీ కొడుకు వల్ల పీటల మీద ఆగిపోయింది. నీకు ఎమ్మెల్సీ పదవి కాదు కదా, అసలు నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాను అని చెప్పి కనిష్కను తీసుకుని మునుస్వామి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అలా తులసి సిద్ధు కనిష్కల పెళ్లి ఆపేస్తుంది. ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ రోజు గుడిలో అనుకోకుండా తులసి పెళ్లి జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు సాంప్రదాయబద్ధంగా వీళ్ళిద్దరికీ మరొకసారి పెళ్లి జరిపించండి, అదే న్యాయం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో బసవరాజు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో అందరి ముందు మరొకసారి సిద్ధు తులసిలకు ఘనంగా పెళ్లి జరిపిస్తూ తులసిని మాత్రం కోపంగా చూస్తూ, తులసి, నీ వల్ల నా రాజకీయ జీవితంతో పాటు నా కొడుకు జీవితం కూడా నాశనం అవ్వబోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టను అని చెప్పి మనసులో అనుకుంటాడు. మొత్తానికి ఆ విధంగా సిద్ధు ఎంతో ఆనందంగా అందరి ముందు తులసి మెడలో మరొకసారి తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.